మీరందరూ అనుకుంటున్నట్టు నేను సిరిధాన్యాల్ని పేరు పెట్టింది నేను. ఈ ఐదు ధాన్యాల్ని గుంపు చేసి అరికలు, సామెలు, కొర్రలు, అండుకొర్రలు, ఊదలు, దీనిని మైనర్ మిల్లెట్స్ అంటారు ఇంగ్లీష్లో. ఈ ఐదు ధాన్యాల్లో ప్రపంచంలో ఇంతవరకు ఎక్కడా లేని అద్భుతమైన ఔషధీ తత్వాలు ఉన్నాయి. ఈ మిల్లెట్స్ అంటే యాక్చువల్లీ సి ఫోర్ గ్రాసెస్ అంటారు. జొన్నలు సమేతం మిల్లెట్టే, రాగులు మిల్లెట్టే, కొర్రలు మిల్లెట్టే, ఇది మిల్లెట్టే, ఇంక్లూడింగ్ మొక్కజొన్నలు కూడా మిల్లెట్టే. కానీ మిల్లెట్ అనే పదానికి అర్థం మిల్లి అంటే చిన్నది అని. మిల్లెట్, బుక్లెట్, పిగ్లెట్, చిక్లెట్, అలాగా చిన్నది ఉంటే మిల్లి అంటే చిన్నది, సెంటీమీటర్, మిల్లీమీటర్ అంటే సూక్ష్మ ప్రమాణంలో ఉండేదాన్ని మిల్లెట్ అంటారు. అందుకారణంగా మొక్కజొన్నని మిల్లెట్ అని పిలవరు, ధాన్యం అంటాం. సో ఈ ధాన్యాల్లో అనేక రకాలైన మిల్లెట్స్ ఉన్నాయి. మీరు గరిక చూశారు, గరిక గరికకు కూడాను విత్తనాలు ఉంటాయి. అది కూడా ఒక సి ఫోర్ గ్రాస్, కానీ దాన్ని మనం తినలేము. అందులో పౌష్టికాంశాలు నిండిన ధాన్యం తయారు కాలేదు ఇంకా. అలాగే వేల రకాల గడ్డి పూచలు ఉన్నాయి. ఈ గడ్డి పూచల్లోనే మీ వరి కూడా ఒక గడ్డి పూచే, మీ గోధుమలు కూడా గడ్డి పూచే. కానీ దానికి దీనికి తేడా ఏమిటంటే దాన్ని సి త్రీ గ్రాసెస్ అంటారు. నీళ్లు ఎక్కువగా ఉంటేనే పెరిగేవి సి త్రీ గ్రాసెస్. నీళ్లు లేకుండా వాతావరణంలో తేవాంశను పీల్చుకొని పెరగగలిగినేటివి సి ఫోర్ గ్రాసెస్. రాగులు, జొన్నలు మొత్తం ఒక కేజీ పండించుకోవాలంటే మనకు వెయ్యి లీటర్ల నీళ్లు కావాలి. అదే బియ్యము, గోధుమలైతే పదివేల లీటర్ల నీళ్లు కావాలి. తేడా చూడండి. రాగులు, జొన్నలు, సజ్జలు పెరగాలంటే ఎనిమిది వందల నుంచి వెయ్యి లీటర్ల నీళ్లు పట్టుకోవాలి. అది వాతావరణం నుంచి అయినా పీల్చుకొని వర్షం వచ్చినా కానీ ఆ గడ్డి మొక్క పెరిగి ఒక్క కేజీ ధాన్యం కావాలంటే రాగులు కానీ జొన్నలు కానీ సజ్జలు కానీ ఎనిమిది వందల నుంచి వెయ్యి లీటర్ల నీళ్లు కట్టాలి. అదే మైనర్ మిల్లెట్స్ ఈ ఐదు ధాన్యాలు, కొర్రలు, అండు కొర్రలు, సామలు, ఊదలు, అరికలు, మూడు వందల లీటర్ల నీళ్లు చాలు. అంటే మీరు బియ్యానికి పోల్చుకుంటే వరి బియ్యానికి ఇరవై ఎనిమిది రెట్లు ఎక్కువ నీళ్లను వరి బియ్యం వాడుతుంది ఒక కేజీ కోసం. అంటే మీరు ఒక సంవత్సరం వరి బియ్యం భోజనాలు చేస్తున్నారంటే దాన్ని పెంచాల్సిన నీళ్లను నాకు ఇస్తే ఇరవై ఆరు సంవత్సరాలు నేను భోజనం చేయగలను.
అంత తేడా వస్తుంది. ఆ తేడాలో ఏమైందంటే, ఆ ధాన్యం పెంచేటప్పుడు దేవుడు ఏం చేశాడు, అందులో మీకు కావాల్సిన న్యూట్రిసిటికల్స్ అంటారు, అంటే మొత్తం మీ దేహానికి కావాల్సిన ఆరోగ్యాన్ని ఇచ్చే పౌష్టికాంశాలన్నింటినీ నింపాడు. వరి గోధుమల కంటే నాలుగు పట్లు ఎక్కువ నింపాడు. సో మీరందరూ అనుకుంటున్నట్టు నేను మీ డయాబెటీస్ బాగు చేసేదానికి, మీ బీపీ బాగు చేసేదానికి సిరిధాన్యాల్ని ముందుకు తీసుకురాలేదు. ఇవి ఎక్కడైనా నాలుగు వానలు వస్తే పండించుకొని ప్రతి ఇంచు భూగోళంలో ఆహారాన్ని తయారు చేసుకునే ఏకైక పదార్థాలు ఏవంటే ఈ ఐదు ధాన్యాలు. ఇంకా వంద ధాన్యాలు ఉండొచ్చు ప్రకృతిలో, నాకు సమయం లేదు. నేను ఈ ఐదు ధాన్యాల మీద పరిశోధన చేసి ఈ ఐదు ధాన్యాలు మానవ జాతి తినటం మొదలు పెడితే ఈ ఆధునిక జీవన శైలిలో ఉన్న ప్రతి ఒక్క రోగాన్ని ప్రతి ఒక్క రోగాన్ని పీకి సమూలంగా మీ దేహం నుంచి, శరీరం నుంచి, మనసు నుంచి కూడా మానసిక రుగ్మతలు సమేతం పూర్తిగా మిమ్మల్ని బాగు చేయొచ్చు అని అనేక రకాలైన ప్రయోగాలు, అనేక రకాలైన రోగుల మీద ఎనిమిది సంవత్సరాలు పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల ఐదు వరకు గట్టిగా ప్రామాణికంగా చేసిన తరువాత ఈ పుస్తకంలో పొందుపరిచాం. నూట ఎనిమిది రకాలైన ఆధునిక జీవన శైలి రోగాల్ని పట్టి రూపంలో పొందుపరిచాం పట్టి రూపంలో పొందుపరిచాం. మీకు కావాల్సింది మీ చుట్టూ ముట్టు పెరుగుతున్న కొన్ని ఆకుల kashayalau మరియు ఈ అద్భుతమైన ఐదు సిరిధాన్యాలు. ఏముంది ఈ సిరిధాన్యాల్లో? అద్భుతమైన నారును దేవుడు ప్రసాదించాడు. అంటే మీకు అర్థమవుతుందా? మీ రోగాలు బాగు అవటం ఒకవైపు అయితే మొత్తం మానవ జాతికి నిజంగా స్వతంత్రంగా బతికేదానికి కావలసిన ఆహార పదార్థాలు ఇవే అని నేను గడిచిన ముప్పై సంవత్సరాలుగా నిరూపిస్తూ వస్తున్నాను. ఎవ్వరి చెయ్యి కింద, ఎవ్వరి మోకాలి నీళ్లు మనం తాగాల్సిన అవసరం లేదు. ప్రతి మానవుడు ప్రతి ఇంచు భూమిలో ఈ ఆహారాన్ని పెంచుకోవచ్చు. ఈ డ్యాములు అవసరం లేదు, ఈ ఎరువులు అవసరం లేదు, ఈ క్రిమి కీట కలుపు నాశక మందు పదార్థాల అవసరము, గోజు అవసరమే లేదు. ఈ పదార్థాలన్నింటినీ తిని మనం ఏమయ్యాము? రోగులయ్యాము. ఎలాంటి రోగులయ్యాము? దిక్కు తెలియని రోగులయ్యాము. ముప్పై రోజులు నేను ఇచ్చిన ఆహారం కషాయాలు తినండి, ఆ డయాబెటీస్ బాక్కుంటే అడగండి, బాక్ కాకుంటే. ప్రాబ్లం ఏం తెలుసా? ప్రజలే ప్రాబ్లము. అయ్యో అదే ఒకటి తింటాడు సార్ అంటాడు.
ఈ twenty four into seven biryani తినేదానికి పడిగాపులు కాచి తినేదానికి వేల రూపాయలు రెండు వేల రూపాయలు ఇచ్చి రెడీగా ఉన్నారు. అందులో ఉన్నది టేస్ట్ పౌడర్, కెమికల్స్ అని మీకు తెలిసినా వెళ్ళి వెళ్ళి తోకలు అల్లాడించుకుంటూ దాన్నే తినొస్తున్నారు. రోగం వస్తే పర్వాలేదు ట్యాబ్లెట్ తీసుకుంటాము అనే భయానక నీచ స్థితికి దిగజారిపోయింది మానవ జాతి. అర్థమవుతుందా నేను చెప్పే ఆ ధాటి అర్థమవుతుందా? అంటే మీరు తింటున్న పదార్థాల్లో మిమ్మల్ని బానిసలు చేసే, దాసుల్ని చేసే, చటాలకు లోబరిచే కెమికల్స్ కలుపుతున్నారని మీరు కనుక్కోలేనంత మూర్ఖులుగా తయారయ్యారు. You are all addicted. అలా మీరు చక్కెరకు అడిక్ట్ అయ్యారు, ఈ బిర్యానీల్లో వేసే టేస్ట్ పౌడర్లకు అడిక్ట్ అయ్యారు, చాక్లెట్లో ఉంటున్న థియోబ్రోమిన్ లాంటి కెమికల్స్కి మీరు అడిక్ట్ అయ్యారు. అందువల్ల మీరు అబ్బా ఉంటే ఉన్నీలే పొద్దున్న లేచి కాఫీ తాగేదానికి అడిక్ట్ అయ్యారు. ఆ కాఫీ లేకుంటే హై జీవితమే లేదు. ఇది మానవ జాతికి వచ్చిన దౌర్భాగ్యం. రోగం ఇక్కడుంది, మీరు తింటున్న పదార్థాల్లో రోగముంది అని చెప్పే నాథుడు లేకపోవటం వల్ల మానవ జాతి అనుభవిస్తుంది. ముందు తరాలు బతకాల్సిన కావలసిన సరంజామా ఇక్కడుంది, మీ ముందుంది. ఆరోగ్యం అలా వచ్చేస్తుంది. ఆరోగ్యం గురించి మీరు కంగారు పడకండి. That's not your problem. Parkinson's, కూర్చుంటే లేవలేడు, లేకుంటే నడవలేడు, మాటలు రాని వాళ్ళు. పార్కిన్సన్స్ రోగము అతి భయానకమైన రోగం. మొత్తం శరీరం అంతా వణుకుతూ ఉంటుంది, ఏ పని చేయలేరు. ఇక్కడ తీసుకొని ఇలా నోట్లోకి పెట్టుకోవాలంటే ఇక్కడ ఇట్లా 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 వెళ్ళిపోతుంది. ఆల్జైమర్స్, నిన్నెప్పుడు పెళ్లి చేసుకున్నాను, నువ్వెవరు, నా భార్యవా, నేనెవరు, ఇది నా ఇల్లా అంటే ప్రజ్ఞ తప్పిపోయిన మెదడు, తానెవరు అని కూడా గుర్తుపట్టలేనంత నీచ స్థితికి దిగజారిన నరదౌర్బల్యం. ఇలాంటి వాళ్ళని ఎక్కడా దల్దల అని ఛత్తీస్గఢ్ ట్రైబల్ ఏరియాస్లో ట్రైబల్స్కి వచ్చిన వాళ్ళని ముప్పై మందిని కూర్చోపెట్టి ఉదయం లేచిన వెంటనే ఎండలో ఆ అద్భుతమైన కాషాయ రంగు కిరణాల్ని చూపించడం మొదలు పెడితే ఎనిమిది రోజుల్లో కొర్రల అంబలి, అండు కొర్రల అంబలి, ఈ ఐదు ధాన్యాల అంబలి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూట, మూడు పూట్ల అంబలి. కూరగాయలు, కూరగాయలంటే నాలుగే నాలుగు కూరగాయలు, వంకాయ, మునగకాయ, అమేరా అని ఆ కొండల్లో ఒక పులుపు మామిడి పండు లాంటి కాయ దొరుకుతుంది, అమేరా అని. ఆల్మోస్ట్ మామిడి పండే, మామిడికాయే, కానీ చిన్నగా ఉంటుంది, పులుపుగా ఉంటుంది. అది ఈ కూరగాయలతో వేసి ఉడకపెట్టి చారు చేసి ఆ జ్యూస్ తాగితే చాలు, మీకు మొత్తం హార్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్క వారంలో మాయమైపోతాయి. నరాల దౌర్బల్యం అలా పీకేస్తుంది మీ శరీరం నుంచి. ఎనిమిది రోజుల్లో ఎనిమిది సంవత్సరాలు నడవని పార్కిన్సన్స్ రోగంతో కట్టె పట్టుకొని టకటకటక నడవడం మొదలుపెట్టాడు. బీపీ, డయాబెటీస్ చెప్పాను కదా, అవంతా ఇంక మాట్లాడాల్సిన పని లేదు. మీరు ఎనిమిది రోజులు మూడు పూట్ల అంబలి తాగితే ఐదు వందలు ఉన్నది రెండు వందలకు వచ్చేస్తుంది మీ షుగర్ లెవెల్, గ్యారంటీ. మీరు ఎక్కడైనా ఈ ప్రయోగం చేయండి, అమెరికాలో చేయండి, దుబాయ్ ఇసుక గుళ్ళలో కట్టుకున్న దగ్గరైనా చేయండి, కానీ పొద్దున్న లేచి ఆ అద్భుతమైన కాషాయ రంగు సూర్యుణ్ణి చూడటం మాత్రం మరవకండి. నూటికి ఎనభై శాతం జీవ రసాయనిక క్రియలు మన దేహంలో ఆ సూర్య భగవానుని కిరణాల చైతన్యం నుంచే జరుగుతాయి. దానికి కావాల్సిన అంశం విటమిన్ డి అని ఇంకెక్కడా దొరకదది. మన చర్మపు లోపలి పొరల్లో కొలెస్ట్రాల్ విటమిన్ డిగా మార్చే శక్తి ఆ ఉదయం సూర్య కిరణాల మహత్వమని గట్టిగా చెప్పిన దేశం ప్రపంచంలో మొత్తం మన భారతదేశమే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.